నమస్కారం, vyus ఛానల్కి స్వాగతం.
మనకు మనకు అసలు ఈ మతానికిను ఫిలాసఫీకి ఉన్న తేడా తెలిస్తే చాలండి. మిగతా మిగతావన్నీ కూడా విశ్వాసం. ఆయనేం దేవుడిని చూసి రాలే ఇక్కడికి, ఏదో చూ నాకు నాకు దేవుడు ఇలా చెప్పాడు, మీరందరూ నమ్మాల్సిందే అని ఒక ఆయన అన్నాడు.
అసలు మనం దేవుడు నిరాకారుడు అంటున్నాం, ఎలా కనిపిస్తాడనేది కూడా ఆలోచించాలి.
అదేనండి, ఇప్పుడు ఒక మతం ఏమంటుంది, మా మా దేవుడు ఇదిగో మా దేవుడు ఇది, మీ అందరినీ మార్చడం మా కర్తవ్యం అని ఒకడు అంటాడు.
అవును అవును
ఇంకో మతం ఏమంటుంది, మీరు మారకపోతే మిమ్మల్ని తన్న తన్న తన్నడం అని తన్నమని కూడా మా దేవుడు చెప్పాడు, మిమ్మల్ని తంతాం పొడుస్తాం అని చెప్పి ఇంకో మతం అంటుంది.
అవును అవును అవును
మనం ఆ విధంగా అనడంలే.
అస్సలు
సో ఇవన్నీ మన పిల్లలకి చెప్తే వాళ్ళకి అరే we belong to such a great culture. ఇప్పుడు అన్నింటినీ యాక్సెప్ట్ చేసేటువంటి కల్చర్ మనది, దేన్ని మనం ద్వేషించము, మనకి ఎవరితో పేచి లేదు.
అస్సలు దేని
వేరే వాడికి వేరేవాడు మనల్ని చూసి ఏ మనల్ని వీడిని మార్చాలి అని చెప్పి అనుకుంటున్నాడు, కానీ మనం వేరే వాడిని మార్చాలి అనేటువంటి భావనే లేదు మనకు.
లేదండి.
సో ఇవన్నీ మన పిల్లలకి అర్థమయ్యే చెప్ప అర్థమవుతుందండి, చెప్తే అర్థమవుతుంది. సో ఇవి తప్పకుండా చెప్పాలి నా ఐడియా. అదే
మంచి ఆలోచనేనండి. అదే ఇంప్లిమెంట్ అయితే బాగుండనే కోరుకుంటున్నాం అందరం కూడా అనేది.
పేరెంట్స్ తెలుసుకోవాలండి. ఇప్పుడు తెలుసుకోవడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు
అది మీరు చెప్పినట్టు ఇప్పుడు ఎవరి దగ్గరికి వెళ్ళక్కర్లా,
మీరు ఇంట్లో కూర్చొని ఆ స్వామీజీ టాక్స్ వినొచ్చు, ఇంట్లో కూర్చొని సర్వప్రియానంద టాక్స్ వినొచ్చు, ఇంట్లో కూర్చొని భగవద్గీతలో ఏమైనా తెలుసుకోవచ్చు. So that is the point.
కానీ అందరికీ కూడా వీటి మీద శ్రద్ధ. దీపం ఎక్కడ పెట్టాలి, ఎన్ని ఒత్తులు వేయాలి, ఎంత నూనె పోయాలి
ఆయనకి ఒకరోజు స్వామీజీ వచ్చాడు. స్వామీజీ వచ్చి అక్కడ దేవుడి రూమ్లో చూసి ఆ శివలింగానికి అది ఇలా తిప్పాలండి, దానికి ఆ దిక్కున ఉండాలి అంటాడు.
అది చెప్తారు ఫస్ట్.
ఇంకొక ఆయన వచ్చి నన్ను ఆ దిక్కున కూడా దిక్కున్నాడు, తమలపాకు ఇలా పెట్టాలి, దాని కొస ఇలా ఉండాలి, అలా ఉండాలి, ఇలా ఉండాలి, ఇట్లా వాటి ఇలాంటి వాటిపైన మన ఇది ఉంది.
అవును, అరిటాకు వేస్తే ఇటు వేయాలి, ఎందుకో తెలియవు అవన్నీ.
కానీ అరే తత్వం గురించి ఎవరు మాట్లాడరు. So that is the problem. So parents ఏది వినాలి ఏది విన వినకూడదు అనేటువంటిది మొట్టమొదటి parents self education is very important. ఎందుకంటే అందరూ చదువుకున్నటువంటి వాళ్ళే, వీళ్ళే మూర్ఖులు కాదు. చదువుకుంటారు, చదువుకున్నటువంటి వాళ్ళు వీళ్ళు ఆలోచించుకోవాలి మొట్టమొదటిగా. ఆలోచించుకొని అసలు బేసిక్ ప్రాబ్లం ఏంటి, బేసిక్ విషయం ఏంటి అని తెలుసుకోవాలంటే
అదే ఇవి చదవడం ఆలోచించడానికి వాళ్ళకి టైం ఉండదు. ఇవైతే సింపుల్గా చేసేస్తే అయిపోతుంది కాబట్టి ఈజీ వేలో వెళ్ళిపోతున్నారు అంతే.
అది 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 కరెక్ట్
దానివల్ల మన ధర్మం దెబ్బతింటోంది అనేది ఆలోచించట్లేదండి.
కరెక్ట్ కరెక్ట్
కరెక్టే. ఎందుకంటే చెప్పేవాళ్ళు కూడా మీరు చెప్పినట్టుగా పొద్దున్న నుంచి తెల్లవారు లేచిన నుంచి ఛానల్స్ అన్నిట్లలో ఇవే మొదలు పెడుతున్నారు. జాతకం అంటారు, మీ జాతకం నేను చెప్పేస్తానంటారు, లేదంటే ఇలాంటి వాటన్నిటితోటి అవుతోంది. చూద్దాం.
వివేకానందుడు అమెరికాలో షికాగోలో మన జాతకం గురించి చెప్పలే, ఇంకేదో పూజ గురించి చెప్పలే, ఇంకేదో వ్రతం గురించి చెప్పలే, ఇంకేదో యజ్ఞం గురించి చెప్పలే, కేవలం ఉపనిషత్తులో ఏముందో అని చెప్పాడు, ఇంకేం చెప్పలే.
అస్సలు లేదు కదా, ప్రపంచాన్ని తనకి పాదాక్రాంతుడిని చేసుకున్నారు.
ఈ ప్రపంచం అంతా కూడా ఆశ్చర్యపోయినారు, వీళ్ళది ఇంత గొప్ప మతమా, వీళ్ళకు మనం ఇన్ఫ్యాక్ట్ అక్కడ చాలామంది అన్నారు కూడా, వీళ్ళను మనం ఏంటి మనం కన్వర్ట్ చేస్తూ చేద్దాం అనుకోవడం మన ఫూలిష్నెస్ అని కూడా అక్కడ అన్నారు.
సభ అంతా అయిపోయిన తర్వాత ఆయన కొన్నాళ్ళు విన్న తర్వాత మన కొన్నాళ్ళు ఆయన లెక్చర్ ఇచ్చాడు, లెక్చర్స్ ఇచ్చాడు కదా.
అవును అవునండి,
దాని తర్వాత అక్కడ ఉన్నటువంటి మేధావులు అరే ఇట్లాంటి మతాన్ని మనం కన్వర్ట్ చేయడం ఏంటి, మరి చాలా ఫూలిష్నెస్ కదా అని చెప్పిన వాళ్ళు ఉన్నారు. సో అది మనకి ఇప్పుడు అవసరం అండి. అందుకనే నేను ప్రతి ఒక్కడికి చెప్పేదాన్ని, మనం ఏమి చేయలేకపోయినా కనీసం వివేకానంద పుస్తకాలు చదవండి,
చాలండి కనీసం అది ఈజీగా అర్థమవుతాయి కూడా అసలు.
ఈజీగా అర్థమవుతుంది. ఆయన రాశాడు అదే
అంటే ఇప్పుడు శంకర భాష్యం చదవమని వాళ్ళకి కష్టం అనిపించినా వివేకానందుడు చాలా సులువుగా ఈజీ ఎగ్జాంపుల్స్తో చెప్పాడు అసలు.
కరెక్ట్. మన భా మన భాషలో మనం చదవచ్చు, మన భాషలో మనం హ్యాపీగా చదవచ్చు.
అవునండి అవును. అరవిందరావు గారితో అంటే ఎన్నో విషయాలు కొంచెం చదువుకున్న వాళ్ళతో మనం మాట్లాడితే మనకు కూడా పరిజ్ఞానం పెరుగుతుంది. వాళ్ళు చెప్పిన దాన్ని లోతుల్లోకి ఆలోచించుకొని తల్లిదండ్రులే మారాలనే విషయం ఆయన కూడా పదే పదే ఆయన చెప్తున్నారు. ఆయన ఎంత ప్రపంచాన్ని చూశారో మనకు తెలుసు. ఏది చదవకుండా చెప్పలేదు, ఏది ఆయన ఆచరించకుండా కూడా మనకి చెప్పలేదు. చదువుకుని ఆచరించి ఆయన కూడా ఆవేదన పడుతున్నారు, మనం మారాలి అని చెప్పి ఒక ఆవేదన చూపిస్తున్నారు. అందువల్ల మనం మూఢమైనటువంటి మూర్ఖమైన సిద్ధాంతాల కోసం అంటే వాటి వెంట పరిగెత్తకుండా మన ఉపనిషత్తులు భగవద్గీత ఏం చెప్పాయి దాంట్లో మనకంటే ఎల్లకాలం నిలిచిపోయేవి మన స్మృతులు శృతులు. అందుకనే ఆయన చేత మనం మాట్లాడించాము, అది ఆచరిస్తే బాగుంటుందని చెప్పి అరవిందరావు గారు చెప్పారు. అట్లాంటి వాళ్ళతోటి మనం మాట్లాడుతూ, అంటే ఒకరితో మాట్లాడితే ఎడ్యుకేషన్ అంటాం కదా, మాట్లాడుతూ మన్ని మనం పెంచుకోవడానికి ప్రయత్నం చేయాలని ఆశిస్తున్నాం. ఇది ఈరోజు వైజయంతితో మాటామంతి కార్యక్రమం. నమస్తే అండి.
నమస్కారం.